అభివృద్ధి అంటే ఏంటో తెలియని అమూల్ బేబీ మేయర్ వసీం మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదంటూ టీడీపీ నాయకులు రాయల్ మధు నగర మేయర్ వసీంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఇవాళ అనంతపురంలోని ఆజాద్ నగర్లో తన కార్యాలయంలో నాయకులు జోగి రాజేంద్ర టీడీపీ మైనార్టీ నాయకులు ఇనైతుల్లా నలభైవ కన్వీనర్ మహబూబ్ ఖాన్లతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి టీడీపీ నాయకులు రాయల్ మధు మాట్లాడారు గత వైసీపీ ప్రభుత్వంలో మేయర్గా నిన్ను ఎంపిక చేసినందుకు ఆ పార్టీ అధిష్టానం సైతం అనంత వెంకట్రామరెడ్డికి మొట్టికాయలు వేసిన విషయం గుర్తుంచుకోవాలన్నారు నాపై కేసులు పెట్టాలని చూసినా కేసులకు భయపడేది లేదన్నారు మీ ప్రభుత్వం వస్తుందని కలలు కనడం తప్ప మీరు చేసేది ఏమీ లేదన్నారు మరొకసారి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్పై లేనిపోని ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు రానున్న స్థానిక ఎన్నికల్లో అన్ని సీట్లు టీడీపీ కైవసం చేసుకుంటుందని అన్నారు టీడీపీ నాయకులు రాయల్ మధు ఈ కార్యక్రమంలో సలీం కిరణ్ కుమార్ రెడ్డి ఇమ్రాన్ టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి అమోల్ బేబీ గారు ముప్పై ఎనిమిది సార్లు ప్లేస్ మిడ్నాడు ఆ ప్లస్ మిడ్ వల్ల పార్టీకి కానీ ఆయనకి కానీ ఎలాంటి లాభం లేకపోగా మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలతో మా ఎమ్మెల్యే గారిని ప్రజల్లో పచ్చని కావాలని ఒక పథకం ప్రకారము వాళ్ళ అంకుల్ సాబ్ గారు స్క్రిప్ట్ రాయిస్తే దాన్ని ఊక్కుంటా గాలిపిచ్చుకుంటా ఉన్నతగా మాట్లాడతాడు నిమిత్తం ఆయన నేను ఓటు చెప్తాను మేయర్ గారికి అసలు నీకు మేర్గా ఏమి హరవుతుందని ఆ పదవి నీకు వరించింది ముస్లిం మైనార్టీ ఇవ్వాలనుకుంటే జెండాలు మోసి కేసులు మోసి ప్రతిపక్షంలో ఉన్న నాయకులు సీనియర్లు అబ్బుసారే కావచ్చు అదేగా గోస్బే కావచ్చు ఇంకా అనేక మంది మరటి నాయకున్నారు వాళ్ళు కాదని నీకు ఎందుకు ఇచ్చారంటే మీ నాయన ఆయనకు దోస్తు నువ్వు నాలుగు ఐదు కోట్ల క్యాష్ ఇచ్చినావు నా కింద పడి ఉంటాడని చెప్పి డమ్మి మేయర్ అని చెప్పి నీకు ఆ పదవిని కట్టబెట్టారు అసలు నువ్వు ఎలక్షన్ ముందు ఎవరో ఎవరికి తెలియదు నువ్వు అలాంటి వ్యక్తికి మేయర్ చేశారు చాలా మంది బాధపడ్డారు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వచ్చిన ఇన్చార్జ్ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని అదేవిధంగా అనుకుని ఎమ్మెల్యే మందించారు ఎవరయ్యా ఎవరు దొరకలేదా ఆకారు పెట్టినాడు ఏ మాత్రం తెచ్చి పెట్టారు మీరు అని మందించాడు ఇది జరిగిపోయింది తర్వాత మంచి మాట ముందా పెళ్లి ముందా అంటే మంచి మాట ముందే అంట మనము కానీ ఈ పార్టీలో పెళ్లి ముందు తర్వాత మంచి మాట అన్నట్లుగా టీటీడీ బోర్డు మెంబర్గా గా ఒక ఎస్టీ కులా సార్ మాకు ఎస్టీలు అంటే మాకు గౌరవము ఎస్టీ అంటే గౌరవము మైనార్టీలు అందరూ మాకు గౌరవమే మేము వాళ్ళు తప్పడం లేదు పార్టీలో పని చేసినటువంటి ఎస్సీ ఎస్టీలు లేరా ఆ ఎస్టీలు కనుకుంటే సాగే చంద్రాగర్ లేరా మీ ప్రధాన అంచాడు అదేవిధంగా శివశంకర్ నాయక్ గారు మీ పార్టీ కోసం ఎన్ని ఒత్తిమార్చిన ఆయన ఇవ్వచ్చు కదా లే మా ఫ్రెండు నా కింద ఉండేవాడు డబ్బున్న వాళ్ళు ఇచ్చి మీరు పదవులు కట్టబెడతా ఉన్నారు అదేవిధంగా మ్యాన్ తెచ్చుకుంటారు ఎవరన్నా నగర కార్పొరేషన్ మేయర్ ఉంటే పెద్ద మొదలు ఉంటే ఒక పదిలో ఉన్న వ్యక్తికి గన్మన్ తెచ్చుకుంటారు మ్యాన్ తెచ్చుకుంటే మీ రాష్ట్రాలు ఏడ బయటపడతాయో అని గన్మ్యాన్ తెచ్చుకునే కూడా మీరు శాతం చేయలేదు అని అందు అంటా ఉన్నారు కానీ మీరేమంటున్నారు అంకులు వద్దన్నాడంట అంకులు ఎందుకు వద్దంటాడు నీకు గన్మాన్ ఇస్తే అంటే నువ్వు దగ్గర మనకు ఇష్టం లేదా మీ మాట చరిత్రం అవుతా ఉంది అదేవిధంగా దౌర్జన్యాలు అంటున్నారు మా ఎమ్మెల్యే గారు దౌర్జన్యం చేశారంట మననే చూసాం చిటాం పోటీషన్లో ఒక వ్యక్తి వైసీపీ నాయకుడు ఆ రోజు ఒక వాలంటీర్ ని లొంగ తీసుకొని పెళ్లి తీసుకుంటాడని అనుభవించి తర్వాత ఆమె వీరి గతం తెలిసి వదిలేసుకొని పెళ్లి చేసుకుంటా ఉంటే ఆ అమ్మాయితో ఈ అబ్బాయి కలిసి ఉన్న ఫోటోలు పెట్టి పెళ్లి ఆపించాడు మొన్ననే మా టీడీపీ నాయకుని కొట్టారు ఇదా ఇలా విధంగా దౌజన్యం చేస్తా ఉంటే తీర్పు పోలీసు వాళ్ళు పట్టకొచ్చి ఆయన్ని కౌన్సిలింగ్ ఇవ్వాలి మందులించాలి కేసు పెట్టాలంటే పార్టీ నాయకులంతా వెళ్ళి ఏదో జరుగుతుంది వైసీపీ నాయకుల మీద దౌర్జన కేసులు పెడతామని చెప్పి మన పొలిటీషన్ అంతా వచ్చి గొరవ చేశారు గొడవ చేశారు అలాంటి వ్యక్తి కామాధినికి వైసీపీ టికెట్ ఇస్తామంటారు ఆ టటల్ ఇస్తే మాకు మేలే ఆవిడో ఇస్తారంట ఇవ్వండి మాకు మేలే మా ఎమ్మెల్యే ఎలాంటి వ్యక్తి అంటే నిష్పక్షపాతంగా వివరిస్తారు పారదర్శకంగా పనిచేస్తారు నేను అనంతపురంలో నేను ఎవరో తెలియదు ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే దగ్గర కావడము పార్టీలో చురుగ్గా పాల్గొనడము ఫ్లెక్సీలు ప్రెస్ మీట్లు అదేవిధంగా పేపర్ యాడ్ అన్ని ఇస్తా ఉంటే నగరంలో రాయలమర్ కొద్దిగా గుర్తింపు పొందాడు అయితే అలాంటి వ్యక్తి నన్నే నా పైనే మా ఇద్దరి పైన కూడా కేసు పెట్టించాడు మా ఎమ్మెల్యే గారు మేము ఏం తప్పు చేయలేదు మా ఇంటి కాదు ఒక వ్యక్తి తాగొచ్చి మా పిల్లతో గొడవ పడతా ఉంటే దొబ్బినప్పుడు చిన్న గాయమైంది ఆయన ఎంఎస్సి కావడము మా ఎమ్మెల్యే గారు మేము చెప్పున్నా మా తప్పు లేదన్నా కూడా లేదు ఇలాంటి చిన్న తప్పులు మేము ఎందుకేసుకొస్తే పెద్ద తప్పులు చేస్తారు తప్పు ఉందో లేదు అని చెప్పి బైండ్ ఓవర్ చేసి మాకు బెయిల్పడి సెక్షన్ కింద మా పైన కేసు పెట్టించాడు మేము ఎమ్మెల్యే అంచెలో ఎమ్మెల్యే చెప్పుకున్నా మాకు బాధ కనిపిస్తుంది రోజు మళ్ళా రజ అన్నాడు లేదు అన్న మంచి పని చేశాడు అన్న న్యాయంగా పోతున్నాడు అని అలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడము చాలా అభివృద్ధి భావించాము మారదు మేము అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో ఎకరాల విధంగా పదకొండు మంది డైరెక్టర్లు అదే విధంగా ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్ సాధించుకొని వచ్చాడు మీరు పట్టుమని నాలుగు మంది కార్పొరేట్ డైరెక్టర్ తెచ్చుకోలేదు మీరు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామన్నా కూడా వద్దు నాకు మంత్రి పది కావాలన్నావు ఒకవేళ వస్తే వస్తే సంగం వస్తాం దాంట్లో ఆయన రంగు గారు జగన్తో బాగా చచ్చుకోట్టి ఆయన వచ్చిన తప్ప మీరేమి సాధించండి ఏమీ లేదు మీ రాజకీయం కోసము ఈ రాజకీయం కోసం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో వెన్నపూస గారిని రంగుడి గారిని వెన్నపూస కరిగించారు ఆ రోజు చేసినా చేయకపోయినా మేము గెలిచేస్తాం కాకపోతే మీ పార్టీ వద్ద కోట్లు తీసుకొని వాళ్ళని ముంచేసినాం వాళ్ళ బాధ వర్ణాతీతము అదే విధంగా ఇప్పుడు గవర్నమెంట్ మంది కాదు నెక్స్ట్ వస్తే మధుక చూస్తాము ఆయన పైన కేసులు పెడతాము భయపడిస్తాను మీ కేసులకి తాటాకు చప్పళ్లకు మీ ప్రెస్ మీట్లకు మీ ఊరత ఊపులకు మేము బయట భయపడే విధంగా ఉంటే మేము రాజకీయాల్లో ఉండలేము నేను కింద నుంచి వచ్చిన వ్యక్తి నాకేం కేసులు కానీ మీ భయపడంగా భయపడిస్తే భయపడి కాదు నేను ఈ రోజు ఈ స్థాయికి అయినా అంటే ఎంతో కష్టపడి పైకి వచ్చాను నాకు ఎంతో మనోధౌర్యం ఉంది ఆత్మశైర్యం ఉంది నేను పెసులు పెడుతున్నా అంటే నేను పెసులు పెడుతున్నా అంటే నేను తప్పించి నేను పెట్టాను నా పైన చాలా మంది శ్మశానం కబ్జా చేశాను నిర్మించలేడు అదే విధంగా నేను ప్రెస్ పెడతా ఉంటే మధు డేటా కావాలి మధు ఎలాంటి వాడు మనం తెలుసుకొని అది మేము ప్రెస్ పెడతాము మేము మనం కూడా పార్టీకి చురుకట్టిస్తామనుకున్నారు నా పైన ఏం కేసులు లేవు నేను కబ్జాలు చేయలేదు చీటింగ్ చేయలేదు మార్పింగ్ చేయలేదు పోతు చేయలేదు మధు ఏం చేశాడంటే గుళ్ళు కట్టించాడు ఖాళీ లేపించాడు సొంతంగా మూడు కోట్ల వాళ్ళ ఆస్తి మెయిన్ రోడ్కి నేను కొని ఏకలవ ఎరుకుల వాళ్ళతో కొని నేను కాలనీ ఇచ్చాను ట్యాంక్ ఇచ్చాను రోడ్లే ఇచ్చాను నా కూతురు పేరు సాయ తీస్తాను నా కూతురు పేరు సాయర్ షా ఖాళీ పెట్టాను బ్రాకెట్ లో మధు ఖాళీ పేరు వచ్చిన దానికి మేము ఈయన గుళ్ళని కట్టించాం మేము దాన ధర్మాలు చేస్తాం కష్టాలు వచ్చినాము అందరికి మంచి జైలు వ్యక్తిని నేను అదేవిధంగా మా దగ్గర ఉన్న వాళ్ళు ఎలక్షన్ పనిచేసి ఉంటే ఎక్కడ రాష్ట్రం చేరు విధంగా వంద మందికి జెట్ సర్వీస్ బుక్ చేసి నేను ఫైర్కి ఇచ్చుకొని అందరినీ పిచ్చుకొని వచ్చాను అది నా వ్యక్తిత్వం అదేవిధంగా నా వాటిలో మధు అయితే గెలవకూడదు మధు ఎక్కువ ఓరు చేస్తున్నాడు అని పక్క వార్డులో ఉండే వాడు వారి కాపుని తెచ్చి మా వాటిని పెట్టాలని చూస్తున్నారు ఎక్కడెక్కడ ఉన్న మైనార్టీ తెచ్చి మా దింపాలని చూస్తున్నారు అది మాకు చాలా దృశ్య భావించాము తీరా ఓటర్లు చూస్తే నాకే తెలుదు ఆరు వేల ఓట్లు ఇచ్చినవి ఇప్పుడు ఐదు వేల ఓట్లు కుదించారు అంటే మార్పులు చేర్పులు మరణ తర్వాత దాంట్లో గతంలో రెండు వేల ఆరు వందలు ఉన్న మైనార్టీ ఓటు మా వార్డు నుంచి వలస వెళ్లారు అదేవిధంగా ఆధార్ కార్డు లింక్ అయిపోయినాక కొన్ని ఓట్లు తొలగించారు తీస్తే పన్నెండు వందల ఉన్నాయి దూరేక ముస్లింస్ కలిపి అరే బాబు ఇది ముస్లింస్ వాడు కాదు మనం ఈ వాళ్ళకి గెలవలేమని చెప్పి వాళ్ళే చెప్తే నాకు ఆశ్చర్యపోతున్నాను నాకు ముస్లింస్ ఎప్పుడైనా సహాయపడతారు ముస్లింస్ ఇప్పుడు మాకు ఓటేస్తుంటారు మాకు అంతా అన్నదము ఆ పక్కన అంతా ముస్లింసే మేము అంగడిపోతే మాబుగా పోతాము తయారు వచ్చేసి కైబెట్టారు నా రైజర్ డాక్యుమెంట్ రఫీ గారు నా డ్రైవర్ దాదు నా వంట చేసేది కదిరి భాష నాకు ముస్లింస్ తో చాలా స్నేహబంధంగా ఉంటాము మాకు కుల మతాలు పట్టింపు లేవు భిన్న మతాలు ఏకమతం అది ఒక భారతీయ తత్వం అని మేము నమ్మే వాళ్ళం మేము తర్వాత వైసీపీ గవర్నమెంట్ లో ముస్లింస్ కి న్యాయం జరిగిందా టీడీపీ గవర్నమెంట్ న్యాయం జరిగిందా అంటే చిన్న ఉదాహరణ చెప్తాం మనం పథం కింద షాదీకి ముస్లిం మహిళ పేదవాళ్ళకి యాభై వేలు టీడీపీ గవర్నమెంట్ ఇచ్చేది దాన్ని లక్షకు పెంచామని చెప్పారు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు మైనార్టీ లోన్ అన్నారు ఒక రూపాయి ఇచ్చింది లేదు ఈ రోజు హజు ట్రిమినల్ కానీ అజుకు పేరు సబ్సిడీ గానీ చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ అని మైనార్టీ వాళ్ళు తెలియస్తాను మేము మెయిన్గా మాట్లాడితే ఆయన ఏం అంటే మైనార్టీ అంటే అంత చులకనా మీకు అంత చిన్న చూపు అంటారు ఆయన మేము మైనార్టీ పేరెత్తామా వసీమ్ గారి పేరెత్తాము అలాంటిది ఆయన కులానికి మతానికి రంగు కలిపి రాజకీయం చేస్తున్నాడు అదేవిధంగా మా పార్టీలోకి మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి చూసి ఆయన మంచితనం చూసి గతంలో ముస్లింలందరినీ అనంత వెంకట్రాముడి గారు మా తొక్కి పెట్టాడు పైకి రాజకీయ ఎగినీర్ని చెప్పి చాలా మంది మాకు పదో తారీఖు ఇష్టమంది పదవి వలస వస్తున్నారు మాకంతా అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి వారు సర్వే చేస్తే ఏడు నుంచి ఎనిమిది సీట్లు వస్తారు వాళ్ళే అంటున్నారు మేము సర్వే చేస్తే రెండు నుంచి మూడు సీట్లు అంటున్నాము ఆ ఏడు రావు మేము సర్వేలో తేలిన మూడుగురు రావు పనిచేసిన వారికి ఆయన పనిచేసిన వారికి నమ్మకస్తు దూరం పెడతాడు డబ్బు నోనకి ఫిలికి వాళ్ళు పలు కట్టారు ఇట్లా మునిగిపోయేటప్పుడు పార్టీ కార్యకర్తలని ముంచేస్తాడు గెలిచేటప్పుడు తన అనుగుల్ని తన దగ్గర నమ్మకం పెట్టుంటాడు ఉదాహరణకు ఆ జంబు ప్రకాశం చూసాము బలిచే గోపాలం చూసాము వడ్డే గోపాల చెప్పుకుని పోతే చేస్తారంట పేర్లు నేను చెప్పాము మాకు అవసరం లేదు అదేవిధంగా ఒకటి కార్పొరేషన్ ఎలక్షన్ లో మీరు గెలవలేరు ఒకవేళ గెలవాలనుకున్నా కూడా డబ్బు నోళ్ళు రాండయ్యా మీరు అమాయకులు బలపెసి కాదని చెప్తున్నాము మాకు మేయర్ పిట్లు ఎగరేసాము వాళ్ళటి తర్వాత మీరు వైసీపీ రాకమునుపు నోరు మీద పని మేయర్ వైసీపీ ఓడిపోయి టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తానే ఆయన ప్రెస్ మీద మీరు ప్రెస్ దాంట్లో ఒక్కటి కూడా వాస్తవాలు లేవు మాట్లాడబడి నత్తులగా మాట్లాడు మా ఎమ్మెల్యే గారు వైసీపీ మేయర్ ఉన్నాడు కాబట్టి వైసీపీ మేయర్ పని చేస్తే అది మాకు వస్తుంది పేరు అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడు వాటిలో అభివృద్ధి ఆయన ఆటం కలిగిస్తూ ఎక్కడ అభివృద్ధి కాకుండా అడ్డుపడుతూ ఆయన చేస్తా ఉంటే మా ఎమ్మెల్యే గారు ప్రజా దర్బార్ పెట్టి ప్రజలకి ఏమి కావాలో వాళ్ళ సమస్య ఏమో తెలుసుకొని పనిచేస్తా ఉన్నాడు వీకెండ్ ఎమ్మెల్యే అంట మా ఎమ్మెల్యే గారు సోమవారం నుంచి శనివారం ఉదయం వరకు అనుకుని ఉంటాడు శనివారము ఆదివారం అక్కడ పోతే అది అది మన బేటగాళ్లతో అధికారులతోనూ ఐఏఎస్ ఆఫీసులతో మినిస్టర్తో పట్టుకొని టౌన్కి ఏమి కావాలో ఏమి అవసరం ఉందో అవన్నీ సమకూర్చుకోవాలని చెప్పి మొన్నే కలిశాడు నడిమి వంక మరువంక ప్రొడక్షన్ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తామని చెప్తా ఉన్నారు అది కూడా త్వరలో అయిపోతుంది రింగ్ రోడ్ చేయాలని ఉంది అదేవిధంగా మన ఎన్టీఆర్ మార్గం నుంచి మస్టల్ రోడ్లు కూడా ఆ రోడ్డు చాలా ఏళ్ళ నుంచి అది సమస్యలు ఉంది దాన్ని నీకులుగా ఫైట్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఇప్పించి పనిచేయాలనుకుంటాను ఆయన అదే విధంగా నేషనల్ పార్క్ కానీ ఒక కోటి రూపాయలతో డెవలప్మెంట్ చేస్తున్నాడు అమ్మజీ పాటలాగా అదేవిధంగా అవినీతి అక్రమాలు అంటున్నారు అవినీతి అక్రమాలు ఎవరు చేశారయ్యా అంటే మీకు చూపిస్తాను చూడండి పేదవానికి రెండు సెంట్ల స్థలం ఇవ్వరు ఎక్స్ఆర్మీ వ్యక్తులకు ఐదు ఎకరాల భూమి ఇవ్వరు ఫ్రీడమ్ ఫైటర్లు వాళ్ళ ఫ్యామిలీకి లేవు మరణిస్తే ఆర్మీలో ఏర్పడి వారికి ఐదు స్థలం లేదు కానీ ఈ అనంతపురం వెంకట మన వెంకటరామణి గారు మాజీ ఎమ్మెల్యే గారి భూదాహం చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది ఆయనకు బోడిగాన్ దొడ్డి సింగనమల కాన్స్టిన్సీలు బుక్క రాసిన పొలంలో అనంత వెంకటరాముడి పేరు మీద చూడండి అసైన్ భూమి అదేవిధంగా రెడ్డి ఆమెకు అసైను భూమి దాన్ని ఒక నిన్న ఎన్నో తెచ్చుకున్నారు అదేవిధంగా అనంత వెంకట సుబ్బమ్మని వెంకటరెడ్డి గారి భార్య అనంత వెంకటరాముడి గారి తల్లి గారు మన ఆ ముందుకు తెలుసు ఆమె మీద కూడా వచ్చాయి అదేవిధంగా సుబ్బారెడ్డి గారు అనంత వెంకటరముడి గారు సోదరుడు ఇవన్నీ కలిస్తే తొంభై ఎకరాలు మీరు ఫోటో కొట్టుకోండి ఇది వారు అవినీతి దొంగ దొంగ అన్నట్లు మా ఎమ్మెల్యే మా ప్రెస్ మీ ప్రెస్ వాళ్ళకి ఒక సెంట్ ఇవ్వరు పేదవాళ్ళకి ఒక రెండు సెంటిస్తే ఇస్తే వంకలో ఇస్తారు కొనవీ ఇస్తారు కోర్టు ఇస్తారు అది ఎనికి పిక్కలు ముందుకు సచిపోతారు ఇది మీ పాలన మీరు అనుకున్న భ్రష్ పట్టించారు రాజకీయంగా చాలా మంది అనదొక్కారు బలిజలకైతే వయసులకైతేనేమి కురువలకైతేనేమి బోయాలకైతేనేమి చాలా అన్యాయం జరిగింది కురువలకు రాఘప మిస్సెస్ తప్ప ఎవరు టికెట్ ఇవ్వలేదు వైశాఖ గురుమే తప్ప ఎవరు టికెట్ ఇవ్వలేదు ఇరవై నాలుగు వేల ఓట్ల క్రిస్టన్వి ఒక క్రిస్టియన్ కి సీట్ ఇచ్చావు నువ్వు ఏమంటే కోఆప్షన్ ఒక వ్యక్తి జానికి ఇచ్చావు అందుకు మించి ఏం చేశావు నువ్వు నువ్వు ఏదో సచీలుడు నీతి మేమంతా తప్పుడు మేట్లో రోజు ప్రెస్ పెడతారు తనలో మేయర్ గారు కూడా ఆయన ఆస్తులు ఆయన ఎలక్షన్ల ముందు తర్వాత ఆయన ఎంత సంపాదించాడు అన్ని కూడా రేపు త్వరలో ఇప్పుడు ఈ ప్రశ్నలు అన్ని పెడితే బాగుందని ఏమిటాము ఇలిహాన్ కౌసర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మహమ్మద్ ఫర్జానా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అదే విధంగా ఎస్సాం లిస్టు ఎన్ని కోట్లు సంపాదించావో ఎన్ని అక్రమాలను చేసావో ఎన్ని పినాం పెట్టావో నువ్వు తెలంగాణ ఆంధ్ర కర్ణాటక అన్ని తీస్తాం మేము నిరాధార ఆరోపణ చేయం అదేవిధంగా మహమ్మద్ వసీం సలీం అదేవిధంగా ధర్మార్ మహమ్మద్ ఖర్ సలీం ధర్మారం సై సైదాబింగ వాళ్ళ తల్లిగారు అన్ని తీస్తాం ప్రెస్ మిల్లు పెట్టాలంటే భయపడాలి మీరు న్యాయంగా మాట్లాడండి విమర్శకు పెద్ద విమర్శలు చేయండి మీ పార్టీకి మెల్లి తీసుకోండి మీకు మెల్లి తెచ్చుకోండి అన్నంత న్యాయం చేయండి అన్యాయాలపైన అక్రమ పోడండి అంతేగాని ఏది పడితే మాట్లాడుకుంటా మాకైతే పెద్దగా ముస్లిం పైన మన పైన మా ఎమ్మెల్యే గారికి ఎంత ప్రేమో ఉదాహరణకు సౌదీ అరేబియాలో చిక్కుకున్న మా వాడి చెందిన నిజాం గారికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసి అక్కడ వసతి కల్పించి దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అని తీసుకురావడం జరిగింది వారి కొడుకు సీఎం ఫండ్ కింద ఏడు లక్షల రూపాయలు వరకు చిక్కు తరలిస్తూ ఉన్నాడు అది మాకు మేంటి పట్లన్న ప్రేమ చిత్తశుద్ధి మీరు చేస్తూ ఒకసారి వచ్చి వసీం గారు కావచ్చు ముస్లిం నాయకులు కావచ్చు వచ్చి పరామర్శించారని అడుగుతా ఉన్నాను మీకు